అందరికీ నమస్కారం. నా పేరు జక్రయ్య, మాది పోలేపల్లి, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. మా ఆడోళ్ళు అమ్మాయికి తెల్లవారుజామున మాట పడిపోయింది. అయితే మేము మాచర్ల గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ వాళ్ళు లేదని చెప్పేసి గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళమన్నారు. అక్కడికి వెళ్ళి ఒక రోజు ఒక నైట్ ఉన్నాము. అక్కడ లేట్ అవుతుందని చెప్పేసి అమ్మాయి బాగా డల్ అవుతుందని గుంటూరు ఆదిత్య హాస్పిటల్ అమూల్య మేడం కాడికి తీసుకొచ్చాము. అక్కడికి రాగానే మేడం గారు ఎమ్మటే స్కానింగ్, పెద్ద స్కానింగ్, చిన్న స్కానింగ్ అన్నీ చేశారు. చేసి అసలు మాట పూర్తిగా పడిపోయింది, ఐదు రోజులు ఉంచాలని చెప్పేసి అన్నారు. ఆరు నెలల దాకా అమ్మాయికి మాట రాదని చెప్పేసి అన్నారు. అయితే నాలుగు రోజులకే కొద్దిగా పర్లేదు. ఒక ఐదు రోజులు ఉన్నాము. ఐదు రోజుల తర్వాత మందులు రాసి నెలకు రా పదిహేను రోజులకు రామన్నారు. పదిహేను రోజులు వచ్చాక చాలా వరకు రికవర్ అయిపోయింది. కొద్దిగా నత్తి వచ్చింది, బాగానే వచ్చింది మాట. తర్వాత ఒక నెల గడిచాకే బాగానే వస్తుంది. ఇప్పుడు పర్లేదు, బాగా వస్తుంది మాట. మేము నాలుగైదు నెలల నుంచి ఇక్కడికి మందులకు వస్తున్నాం. చాలా వరకు రికవర్ అయిపోయింది. అయితే నాటు మందులు ఇంటికాడ దాడుకుంటూ కూడా నాటు మందులు విజయవాడ తీసుకెళ్ళమన్నారు. అయితే మేము ఇక్కడ అడిగితే అది వద్దేసి అని చెప్పేసి అన్నారు. అది తలలో బ్రెయిన్కి వచ్చిందాయా, ఇబ్బంది అవుతుంది అంటే మేము అసలు అటు వెళ్ళలేదు. ఆ నాటు మందు వాళ్ళు ఇక్కడే చాలా వరకు రికవర్ అయిపోయింది. అసలు ఇప్పుడు బాగా వస్తుంది మాట, కొంచెం నచ్చేస్తుంది చివరిన అంతే. అమ్ములు మేడం గారు బాగా చూశారు.
చెప్పండమ్మా, మీ పేరేంటి? చెప్పండమ్మా, మీ పేరేంటి? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సంతోషంగా కోలుకుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఇబ్బందితో వచ్చారు? మీరు ఏ ఇబ్బందితో వచ్చారు?
మాట పోయింది నాకు.
ఫస్ట్ అసలు మాట్లాడలేకపోయావా? ఫస్ట్ అసలు మాట్లాడలేకపోయావా?
అలా లేదు.
ఇప్పుడు నువ్వు ఆదిత్య హాస్పిటల్కి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఎవరు చేశారు? అమూల్య మేడం చేశారు.
అమ్మల బ్యాంక్
అమూల్య మేడం చేశారు. ఏం చెప్పారు అమూల్య మేడం మీకు?
తెలవదు నాకు. ఫస్ట్లో తెలవదు. తెలిసిన ఉండాకుడు మాట ఒకరు వచ్చింది.
ఇప్పుడు నువ్వు మాట్లాడగలుగుతున్నావు. ఇప్పుడు నువ్వు మాట్లాడగలుగుతున్నావు.
ఆ మాట ఆడుతున్నా.